హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే కొన్ని పనులు ఉన్నాయండి, గార్డెన్లో పనులు. అలాగే బీరకాయ బీరకాయ పెట్టాం కదా, ఆ పాదు అయిపోయింది, దాన్ని కంపోస్ట్ రెడీ చేసుకుందాము. అయితే రండి, కుండీలు కూడా కొత్త కొత్త కుండీలు వచ్చాయి గార్డెన్లోకి, చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఇది లాగేసుకుందామండి. పాదు ఫుల్గా బీరపాదు అయితే ఇక్కడ వరకు వస్తుందండి. చూసారా, కాయలు కూడా వచ్చాయి. కాకపోతే బలంగా రావట్లేదండి. మళ్ళీ కంపోస్ట్ వేసుకొని నింపుకుందాం మనం. అసలు ఇందులో బొరబాటి ఒకటి బీరపాదు ఉందండి. స్టిక్ కూడా దీనికి పాకుతుందని పెట్టాను, తడిక్లాసులు పెట్టుకునే స్టిక్. బీరకాయలు అయితే చాలా ఎక్కువ కాసాయండి మనకి ఇంట్లో. చూసారా, కుండి పాదు వెరైటీ బాగా వస్తాయి. పాదు కూడా కంపోస్ట్లోకి వెళ్ళిపోద్ది ఇప్పుడు. దీనికి హోల్స్ పెట్టనవసరం లేదండి, ఆల్రెడీ హోల్స్ ఉంది. ఇంత వెడల్పు ఉంది కదండి, బాగా కాసాయి బీరకాయలు అయితే మనకి. వేర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో, కుండి అంత వేర్లే. ఎత్వమ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఎత్వమ్స్, ఇదిగోండి చికెన్ దుమ్ములు, ఇలాంటివన్నీ వేసుకోవచ్చండి మనం కంపోస్ట్లోని. దీని అడుగుని ప్రమ్మది పెడదాము, హోల్ పెద్దది ఉంది కదా, చూస్తాను ఎక్కడుందో. సరిపోతుంది, ప్రమ్మది సరిపోతుందండి. పెద్ద హోల్ ఉంది కదా, మట్టి వెళ్ళిపోకుండా. ఇంక ఇప్పుడైతే కొద్దిగా ఈ మట్టి వేసుకుందామండి. గుడ్డు తొక్కలు చూసారా, గుడ్డు తొక్కలు చాలా రోజులైనా సరే కంపోస్ట్ అవ్వండి. అలాగే చికెన్ దుమ్ములు కూడా, ఒక్క ప్లాస్టిక్ తప్పించి మొత్తం ప్లాస్టిక్ ఒకటే వెళ్తుందండి జీవీఎంసీకి మంది. మొత్తం అన్నీ కూడా మన గార్డెన్లోకి వచ్చేస్తాయి. ఫస్ట్ ఇవి వేసేద్దాము, పచ్చిగా ఉన్నాయి కదా. ఇవి మొక్కజొన్న పొత్తులండి.
చాలా బలంగా పెరుగుతుంది మొక్క అయితే. ఇది వరకు ఇందులోని చెరుకు ఆకులు ఉన్నాయి కదండి, అవి వేసాను, అంత బాగా అయిపోయాయి. ఇదిగో ఇవన్నీ ఇదంతా ఇంట్లో వచ్చిన కంపోస్ట్ అండి. కోడిగుడ్డు తొక్కలు కిందని బాల్కనీలో ఉంటాయి ఇవి ఆ మొక్కలండి. మనీ ప్లాంట్ కుండీలో వేస్తాను దేవుడి మూల పువ్వులు అవిని. సీతాఫలం మంచిగా కంపోస్ట్ అయిపోయిందండి ఇది. వినాయక చవితికి వేసాను, ఇంత బాగా కంపోస్ట్ అయిపోయింది. మనం పచ్చిది కూరగాయ తొక్కలు కంపోస్ట్ పచ్చిది ఏమి వేయలేదు కాబట్టి అన్నీ ఎండుగానే ఉన్నాయి కదా. ఫిఫ్టీన్ డేస్ అవసరం లేదండి, ఒక ఫైవ్ డేస్ ఉండి ఏదో ఒక మొక్క వేసుకోవచ్చు ఇందులోని. అదే మట్టి సరిపోయింది చూసారా. ఇది వరకు అయితే సగం వరకే ఉండేది మట్టి, ఇప్పుడు ఫుల్గా వేసామండి. ఆ ప్లేస్లో పెట్టేసుకుందాం కుండి. ఈ రేకులు బాగా ఈ స్టాండు ఎక్కువ కుండీలు పడుతుందండి, చాలా బాగా పడుతుంది కుండీలు అయితే. ఎక్కడ పెట్టినా నిలబడదు, ఈ రేకుల మీద కాబట్టి నిలబడుతుంది. ఇప్పుడు బొరబాటీలు ఉన్నాయి, కోసిద్దామండి, మళ్ళీ ఎండిపోతాయి. త్రీ డేస్ అవుతుందండి కోసుకొని, మళ్ళీ అప్పుడే ఇవి వచ్చాయి. ఇక్కడ ఒకటి ఉంది చిన్నది. ఇప్పుడు ఈ కుండీ ఉందండి, కంపోస్ట్ అయితే లేదు. మళ్ళా రెండు రోజులు పోయాక మన ఇంట్లో కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, అప్పుడు రెడీ చేసుకుందాము. కొంచెం ఉంది. ఇది చూసారా, టాయిలెట్ బాక్స్ అండి. ఇందులో మొక్క వేద్దామని తెచ్చాను. గడ్డి గులాబీ వేద్దాం, చాలా అందంగా ఉంటుంది. బాక్స్ పారేద్దారు అనుకున్నాను ఫస్ట్, బాగుంది కదా మొక్క పెరుగుతుంది అనేసి ఉంచాను. ఓకే అండి, కొంచెం వంకాయలు అయితే ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందామండి.
ఎప్పటికప్పుడు అలా వస్తూనే ఉంటున్నాయండి వంకాయలు. వాటరింగ్ చెయ్యాలండి ఇప్పుడు. వర్షం పడేలా ఉంది, లేకపోతే ఎగ్ ఆయిల్ ఇద్దాం అనుకున్నాను. కుండి కిందన పడిపోయింది. అంత లైట్ వెయిట్గా ఉంటాయండి ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లు. మాకు ఒక నెల రోజులు వస్తుందండి ఈ ఆయిల్. ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లన్నీ మేము వాడినవేనండి. ఇంకా స్క్రాప్కి వెయ్యను, నేనే మొక్కలు వేసేస్తున్నాను. ఇందులో వంకాయలు పండించవచ్చు, బెండకాయలు పండించవచ్చు. ఇదిగో చూడండి, కరివేపాకు కూడా పండుతుంది మాకు. రెండు రెమ్మలు అయితే తీసుకుందాము. స్మెల్ అయితే ఎంత బాగా, చాలా బాగా వస్తుందండి స్మెల్. మనకి ఆయిల్ టిన్లోని గులాబీలు కూడా చాలా బాగా వచ్చాయండి. గులాబీ మొక్కలు కూడా వేసుకోవచ్చు. వేస్ట్గా పడేస్తే ఏట వస్తుంది మనకి. స్క్రాప్కి వేసేస్తే వాడు ఎంత ఇస్తాడు అంతే. మొక్కలు వేసుకుంటే చక్కగా బాగుంటుంది కదా, కుండీలు కొనుక్కోకుండా. ఇన్ని వంకాయలు అయితే వచ్చేస్తాయండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇది ఆయిల్ టిన్నే. ఎక్కువ కుండీలు చూస్తే మటుకి మీరు ఆయిల్ టిన్లే ఉంటాయి మన గార్డెన్లోని.
చూసారా, చాలా ఎక్కువ వచ్చాయండి ఈరోజు. ఇక్కడ ఉన్నాయి. హార్వెస్ట్ ఏమీ లేదు, నేను కంపోస్ట్ రెడీ చేయడమే అనుకున్నాను, ఎక్కువ వచ్చాయి. ఇక్కడ ఉంది దానిమ్మ కొద్దామా, ఈ దానిమ్మ ఒకటి కొద్దామండి. సైజు పెద్ద బాబు ఇలాగే ఉంటాయి, గింజ మటుకు రెడ్గా ఉంటుంది. ఇంకా ఇవి ఉన్నాయండి. ఈ బ్యాగ్లోని స్కూల్ బ్యాగ్లో బెండ మొక్క చూసారా, పూత ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వచ్చేస్తుందండి. ఇది మొక్క మనకు చాలాసార్లు కాయ ఇచ్చింది, కట్ చేస్తాను, ఇక్కడ వరకు ప్రూనింగ్ చేస్తాను. మళ్ళీ చిగురు పెట్టుకొని వచ్చింది మూడు కొమ్మలు. ఇంకా స్కూల్ బ్యాగ్లోనే ఇలా వస్తుందంటే పూత, నేల మీద అయితే ఇంకా ఎంత బాగా వచ్చినా. ఈ సీడ్స్ బాగున్నాయండి, విత్తనాలు చాలా బాగా వస్తున్నాయి. ఎక్స్ట్రా ఆకులు ఉంటే కట్ చేసుకోవాలి. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చేయండి. ఇంకా ఇక్కడ బొరబాటీలు ఉన్నాయి, కరివేపాకు, బొరబాటీలు, వంకాయలు, దానిమ్మ ఒకటి వచ్చింది. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.